అందరికీ నమస్కారం. ఈరోజు మన కథ సత్యం శంకరమంచి రచించిన అమరావతి కధలు నుంచి తెల్లవారింది. సుబ్బడు రోజు తాగవలసిందే. పొద్దున్నే లేచి ముఖం కడుక్కోవటం ఎంత సహజమో రాత్రికి కళ్ళు తాగటం అంత సహజం. కూటిమాట దేవుడెరుగు. చుక్కలు ఆకాశం మీదకి వచ్చేసరికి కడుపులో చుక్క పడకపోతే ఆకాశం తిరిగి పడిపోయినట్టుంటుంది సుబ్బడికి. ఫ్యాక్టరీలో రూపాయిన్నర కూలి చేతిలో పడగానే అందులో రూపాయి బిళ్ళ ఎగిరి గంతులేస్తూ ఉంటుంది కళ్ళు దుకాణం గల్లాలోకి పరిగెట్టడానికి. అంగలంగలగా వెళ్ళిపోతాడు ఊరు బయట దుకాణానికి. కళ్ళు దుకాణం యజమాని వీరాస్వామి గుడిసెల్లో దూరేవాడి ముఖం చూసి చెప్పేయగలడు వాడి దగ్గర మస్తుగా డబ్బుందో లేదో. డబ్బున్నవాడు కళ్ళుపాకలోకి దూరి కూర్చొని ఒరేయ్ అనటంలో ఓ ధీమా ఉంటుంది. అంతంత మాత్రంగాడు అడుగు ఘనంగా వేయలేడు, ముంత తెమ్మని దబాయించలేడు. ఆ రోజు సుబ్బడు బహు హుందాగా గుడిసెలో దూరాడు. చెక్కబల్ల మీద కూర్చోగానే చింకి తువ్వాలు చెళ్ళున జోడించాడు. అలా జోడించిన తువ్వాలు ఉండ చుట్టి కాలు కింద పెట్టుకుని ఒరేయ్ అని కేకేశాడు. ఆ కేక లక్షాధికారి 10 మందిని నౌకర్లని పిలిచినట్టుంది. ఆ కేకలోని ఊపు చూసి వీరాస్వామి సైగ అందుకొని కుర్రాడు ముంత నిండా కళ్ళు తెచ్చి ముందు పెట్టాడు. సుబ్బడు ఆ ముంతని ప్రేమగా చూశాడు. మళ్ళీ మళ్ళీ చూశాడు. ఇన్ని రూపాయలు నీకిచ్చేస్తున్నానే, కడుపుకు తినటం లేదు, కట్టుకున్న పెళ్ళానికి పెట్టటం లేదు, కన్నోళ్ళకి కానీ ఇయ్యటం లేదు, నీకే నీకే ఎన్ని రూపాయలు ఇచ్చాను, నా కట్టమంతా నీకే దారపోతున్నానే, నువ్వు నన్ను ఇడిచిపెట్టవు, నేను నిన్ను ఇడిచిపెట్టను, పట్టు, ఇది జన్మబంధం అనుకుంటూ ముంతెత్తి గటగటా తాగేశాడు. ఓ నిమిషం ఆగి సుబ్బడు ఓ ఒరేయ్ అన్నాడు. మళ్ళీ ఈరాస్వామి కనుసైగతో కుర్రాడు ముంత నింపాడు. రెండో ముంత చూస్తూ సుబ్బడు కలలుగంటం మొదలెట్టాడు. రోజుకి రూపాయిన్నర సంపాదిస్తే అర్ధ రూపాయి ఇంటికెళుతుంది. తను ఎప్పటికైనా డబ్బు సంపాదిస్తాడు. డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది? దూరపు సుట్టం ముసలమ్మ ఎవరో సస్తది. డబ్బున్న సుట్టం ముసలమ్మ ఎవరో లేరే, ఉంటుంది, ఎక్కడో ఉంటుంది. ముందుగా తెలవదు. తెలిస్తే ఇప్పుడే వెళ్ళి సంపుదును కదా.
ఆ ముసల్ది ఎంకమ్మ, దాని దగ్గర బంగారం ఉంది, డబ్బుంది, పొలం ఉంది. అది సావంగానే బోల్డంత డబ్బు, పెళ్ళానికి సీరలు, తన ఇంట్లోనే కళ్ళు బాణలు. ఓహ్! ముంత ఖాళీ చేశాడు సుబ్బడు. కళ్ళు కళ్ళల్లోకొచ్చింది. తలకాయ తాళం వేస్తుంది. మాట నాలిక దాటి రావటం లేదు. ఓ అన్నట్లు ఖాళీ ముంత ఊపాడు సుబ్బడు. ఈ తడవ వీరాస్వామి సైగ చేయలేదు. కుర్రాడు కళ్ళు పోయలేదు. రూపాయి మించి సుబ్బడి దగ్గర ఉండటానికి వీల్లేదు. అంచేత చూడనట్టు ఊరుకున్నాడు వీరాస్వామి. సుబ్బడికి ఆ రోజున పండగ ఏనాము కింద 2 రోజులు కూలీ ఇచ్చారు. సుబ్బడు ఇక ఉండబట్టలేక వీరాస్వామి దగ్గరికెళ్ళి, ఏటి నా దగ్గర డబ్బు లేదనా? ఇదో 2 రూపాయలు, ఏటనుకుంటున్నావో? నాకు ఆస్తి వస్తుంది, ముసలంకమ్మ సస్తది, బోల్డంత పొలం, డబ్బు, నాకేం లోటు లేదు అంటూ ఊగిపోతున్నాడు. ఎప్పుడు సస్తది ముసల్ది అన్నాడు వీరాస్వామి. రేపో ఎల్లుండో, రేపే సస్తది, రేపు బాన తాగేస్తాను అంటూ మరో 2 ముంతలు గటగటా తాగేశాడు. వీధిన తట్టుకుంటూ రాళ్ళు తన్నుకుంటూ గుడిసెకొచ్చి పడ్డాడు. పెళ్ళాన్ని గంజి తెమ్మని అరిచాడు. ఉప్పు తక్కువన్నాడు. ఉల్లిపాయ కారం లేదన్నాడు. విసుక్కున్నాడు, తిట్టుకున్నాడు. తిన్నంత తిని ఎల్లకితలా పడుకున్నాడు. పొద్దున్న లేస్తే సుబ్బడికి ఏమిటోగా ఉంది. వేపపుల్లతో పళ్ళు తోమి ఫ్యాక్టరీకి పోతుంటే ఉదయపు ఎండ కాలిపోతున్నట్టుంది. ఎద్దులు ఆవుల్లా కనిపిస్తున్నాయి. చల్లగాలి చికాగ్గా ఉంది. కాళ్ళు చేతులు తనవిలాగా తోచడం లేదు. కాళ్ళు నడుస్తున్నాయి గాని నడక నిటారుగా లేదు. అలాగే వెళ్ళి పనిచేశాడు. సాయంత్రం సుబ్బడికి కూలివ్వలేదు. పండగ ఈనాము కింద కూలీ జమ చేశారు. కళ్ళు లేదనేసరికి కడుపు చెరువైపోయింది. అందరి దగ్గర అప్పడిగాడు, దొరకలేదు. ఏడుపొస్తుంది. చుక్కల్ని ఆకాశాన్ని తెగ తిట్టాడు. ముసలమ్మ చావలేదు, ఆస్తి రాలేదు. నరాలు పీకుతున్నాయి. గుండెల్లో దిగులు, కాళ్లల్లో నిస్సత్తువ, కళ్ళలో కోపం. వీరాస్వామిని బతిమిలాడాడు. అప్పు దొరకలేదు. కసిగా వీధిలోని రాళ్లని తంతూ ఇంటికొచ్చాడు.
పెళ్ళాన్ని పిల్లల్ని తిట్టాడు. గంజి తాగి పడుకుంటే కలత నిద్రలో కల. కలలో ముసలమ్మ దేవతయింది. రెండు చేతుల్లో రెండు పాత్రలు. ఒక పాత్రలో పచ్చకర్పూరం వేసిన చిక్కటి పాలు, రెండో పాత్రలో కళ్ళు. ఏది కావాలో తీసుకో అంది. కళ్ళు తీసుకుని కడుపారా తాగాడు. ఆ తర్వాత పెద్ద బల్లెంతో రాక్షసుడు వాడితో యుద్ధం చేశాడు. ఆ యుద్ధంలో రాక్షసుడు బల్లెంతో గుండెలో పొడిస్తే కెవ్వున అరిచి నిద్రలేచాడు. తెల్లవారింది. అంట్లు తోముతున్న పెళ్ళాం అందంగా కనిపించింది. ఆడుకుంటున్న పిల్లలు ముద్దొచ్చారు. చల్లగాలి హాయిగా ఉంది. పువ్వులు ఎండకి మెరుస్తున్నాయి. ఇట్టాకెప్పుడూ లేదే అని అబ్బురపడ్డాడు సుబ్బడు. రాత్రి కలలో పచ్చకర్పూరం పాలు తాగకపోతేనే అని బాధపడ్డాడు. కథ సమాప్తం.